And this is educational video as you can. Hi students, చూస్తున్నారు కదా, ఇది మీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అనమాట. కొత్త టెక్స్ట్ బుక్, సిలబస్ చేంజ్ అయింది, మీకు అందరికీ ఈ పాటికి తెలిసి ఉంటుంది. మీలో చాలామంది కొనుక్కొనే ఉంటారు ఈ టెక్స్ట్ బుక్. కొనుక్కొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కొనుక్కోండి, ఎందుకంటే ఈ టెక్స్ట్ బుక్ చాలా అవసరం. వేరే సబ్జెక్ట్స్ మీరు ఏమైనా చదువుకోగలుగుతారేమో టెక్స్ట్ బుక్ లేకుండా, కానీ గూగుల్ సెర్చ్ చేసి, కానీ ఇంగ్లీష్ అట్లా కాదు, కంపల్సరీ టెక్స్ట్ బుక్ ఉండాల్సిందే. సో అందరూ ఈ టెక్స్ట్ బుక్ కొనుక్కోండి. ఓకే, ఇందులో 3 యూనిట్స్ ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. ఇంగ్లీష్లో 3 యూనిట్స్ ఉంటాయి. సో ఫస్ట్ యూనిట్లో మనం ఇప్పుడు ఫస్ట్ పోయం the lotus నేర్చుకోబోతున్నాము, డిస్కస్ చేయబోతున్నాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అందరూ వినండి, శ్రద్ధగా వినండి. ఇంగ్లీష్లో కావాలనుకునే వాళ్ళు ఇంగ్లీష్లో కూడా నేను వీడియో చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కింద, అది చూడండి. ఇంగ్లీష్ కంప్లీట్ ఇంగ్లీష్లో అన్నమాట. సో టు బిగిన్ విత్ ఇప్పుడు మనం మొదలు పెట్టిపోదాము. The poem title వచ్చేసి the lotus, అంటే మీకు అందరికీ తెలుసు కదా, తామర పువ్వు అన్నమాట. ఇది రచించిన వారు ఎవరంటే toru dutt అనే ఆవిడ రచించారు. ఈవిడ మన ఇండియన్ అనమాట, భారతీయురాలు. సో నేను ఎప్పుడూ చెప్తాను, ప్రీ రీడింగ్ యాక్టివిటీస్ మీరు స్కిప్ చేయకూడదు, కంపల్సరీ నేర్చుకోవాలి pre reading activities. So which is your favourite flower and why? Which is the national flower of India? మన జాతీయ పుష్పం ఏంటో తెలుసా మీకు అందరికీ? Yes, lotus. Lotus is our national flower. If you were a flower, which one would you be? Give reasons. మీరే కనుక ఒక ఫ్లవర్ అవుతే మీరు ఎందుకని మీరు ఆ ఫ్లవర్ని ఎందుకు ఎంచుకున్నారో రీజన్స్ ఇవ్వాలి. ఇదంతా క్లాస్ రూమ్లో డిస్కస్ చేసుకోవాలన్నమాట. Do you know any qualities, aesthetic, spiritual or medicinal, that are associated with different flowers? మీకేమైనా ఫ్లవర్స్ తెలుసా? ఇలా ఈస్థెటిక్ అంటే అందంగా ఉండేవన్నమాట, మన అలంకరణ కోసం ఉపయోగించే ఫ్లవర్స్ కానీ, స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికంగా ఉపయోగించే పువ్వులు కానీ, మెడిసినల్ అంటే వైద్యపరంగా ఉపయోగించే పువ్వులు మీకు ఏమైనా తెలుసా? వాటి పేర్లు తెలిస్తే చెప్పండి. అందంగా ఉండేది రోజ్, ఇంకా ఇవన్నీ బంతి పూలు, చేమంతి, ఇవన్నీ మనము స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఉపయోగిస్తాము. అలాగే మెడిసినల్గా ఈ ప్లాంట్ని మీరు చూసుంటారనమాట, ఎక్కువగా రోడ్ల పక్కన బాగా విరివిగా పూస్తుంది. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగి ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే ఏమవుతుందంటే మీకు పోయి మీరు చదవబోయే లెసన్ ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో అబౌట్ the author, ఇది కంపల్సరీ మీరు నేర్చుకోవాలి. ఇందులోంచి ఏ ప్రశ్న అడిగినా కూడా, ఈ యూనిట్లోంచి ఈ పోయంలోంచి ఏ ప్రశ్న అడిగినా కూడా మీరు ఆథర్ గురించి రాయకుండా వదలకూడదు అనమాట. కనీసం ఒక 3-4 లైన్స్ అన్నా ఆథర్ గురించి రాయాలి. Toru Dutt born in 1856 and died in 1877. అంటే she belongs to 18th century. ఆ సెంచరీ 18వ శతాబ్దంలో పుట్టారు ఆవిడ. Was born in Calcutta in a highly privileged and literate family. అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కుటుంబీకులు అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళే అనమాట. Toru Dutt lived extensively in France and in Cambridge. She was a poet, a translator and a novelist who wrote in English and French. Considered a pioneering figure, Dutt is known for the assimilation of the Eastern and the Western literary traditions in her poetry. Her works reveal the influence of a French education, attending lectures at Cambridge, and her study of Sanskrit. Despite her European influences, much of her writing is rich with themes and references from Indian intellectual traditions, culture and mythology. అంటే ఈవిడ రచనలన్నీ కూడా ఇటు ఈశాన్య దేశాలు మళ్ళీ పశ్చిమ దేశాల కలయిక అనమాట. ఈస్ట్ అండ్ వెస్ట్ కలయిక ఉంటుంది. అంటే మన యొక్క సాంప్రదాయము మళ్ళీ వెస్టర్న్ యొక్క లిటరేచర్ అన్నీ కలగలిపి ఆవిడ రాస్తుంది అనమాట. అందుకే అవి చదవడానికి చాలా అందంగా ఉంటాయి, మళ్ళీ హైలీ ఇంటలెక్చువల్ అనమాట. అంటే ఎంతో తెలివితో కూడుకున్న రచనలు ఉంటాయి ఆవిడవన్నమాట. ఎప్పుడు 18వ శతాబ్దంలో రాసిన కవితని మనం ఇప్పుడు అంటే దాదాపు 500-600 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా మనం చదువుతున్నామంటే మీరు ఊహించండి ఆవిడ ఎంత గొప్ప కవితరు. ఆ రోజుల్లో రాసిన వాళ్ళంతా కూడా చాలా గొప్పగా రాస్తారు. ఇప్పుడు రాయడం అంటే అది అంత ఈజీ పని కాదు, మీకు అందరికీ తెలిసిందే అది. Okay, this poem was published in a book called the Ancient Ballads in the Legends of Hindustan అనే పుస్తకం నుండి ఈ లోటస్ అనే పోయంని మనకి ఎక్స్ట్రాక్ట్ చేశారంట. ఇది 1882లో పబ్లిష్ అయింది. ఇది ఒక సానెట్. మీకు ఇంతకు ముందు కూడా ఫస్ట్ ఇయర్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సానెట్ అంటే any poem of sonnet contains 14 lines, అంటే దాంట్లో 14 లైన్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ 8 లైన్స్లో ఒక ప్రాబ్లం ఉంటుంది, తర్వాత నెక్స్ట్ 6 లైన్స్లో దానికి సొల్యూషన్ ఉంటుంది అనమాట. అయితే ఈ పోయంలో the lotus అనే పోయంలో ఒక డిబేట్ ఉంటుంది, ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ క్యూపిడ్ అనే ఒక లవ్ గాడ్, ప్రేమకు అతను రాజు అనమాట, అతను దేవుడు అన్నమాట. క్యూపిడ్ అంటే మన సాంస్క్రిట్ మైథాలజీలో మన్మధుడు అంటారు. అలాగే ఈ రోమన్ మైథాలజీలో కూడా క్యూపిడ్ అనే క్యారెక్టర్ ఉంటుంది, ఒక దేవుడు ఉంటాడు. అతని ఇక్కడ ఈ పోయంలో అతని పేరు లవ్. అతను వచ్చేసి ఫ్లోరాతో అడుగుతున్నాడు అనమాట, నాకు ఒక మంచి ఫ్లవర్ని ఇవ్వగలవా నువ్వు? ఆ ఫ్లవర్ ఎలా ఉండాలి అంటే రోజ్ యొక్క అందం ఉండాలి, మళ్ళీ లిల్లీ యొక్క ప్రైడ్ అంటే దాంట్లో ఒక మంచి రాజసం ఉండాలి, అట్లానే ఒక ప్యూరిటీ ఉండాలి, ఒక పవిత్రత ఉండాలి. ఈ రెండు క్వాలిటీస్ కలగలిపిన నాకు ఒక ఫ్లవర్ని ఇవ్వగలుగుతావా నువ్వు అంటే అప్పుడు ఫ్లోరా ఏం చేస్తుందంటే ఈ లోటస్ని ఇస్తుంది అనమాట. ఇది పోయం యొక్క థీమ్. ఓకే, మనం ఇప్పుడు పోయం చదివేసి, so the lotus written by Toru Dutt. ఇప్పుడు మనం structure of the poem, sonnet పోయంని ఒక్కసారి డిస్కస్ చేసుకుందాము. నేను చెప్పినట్టుగా ఇది 14 లైన్స్ ఉంటుంది. ఫస్ట్ 8 లైన్స్ వచ్చేసి దాన్ని ఆక్టేవ్ అంటారనమాట. ఆక్టేవ్ అంటే it poses a problem or a situation. Any sonnet, మీరు ఎన్ని లక్షల లక్షల సానెట్స్ తీసుకోండి ఇంగ్లీష్ లిటరేచర్లో కానీ ఏదో వేరే లిటరేచర్లో కానీ ఇదే స్ట్రక్చర్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ 8 లైన్స్ ఒక ప్రాబ్లం కానీ ఒక సిట్యుయేషన్ కానీ డిస్కస్ చేస్తారు. నెక్స్ట్ 6 లైన్స్ వచ్చేసి దాన్ని సెస్టెట్ అంటారు. It gives a solution or passes on a resolution. అంటే ఒక సొల్యూషన్, ఒక దానికి ఒక జవాబు దొరుకుతుందన్నమాట, లేకపోతే ఒక అగ్రిమెంట్కైనా వస్తారు. అది ఈ నెక్స్ట్ 6 లైన్స్లో అవుతుంది. మనకి 9th line వచ్చేసి దాన్ని వోల్టా అంటారు. ఆ వోల్టా ఏం చేస్తుందంటే a sharp turn which brings about the move to the resolution. అంటే ఈ ప్రాబ్లంకి ఈ సొల్యూషన్కి ఒక టర్న్ ఇస్తుంది అనమాట. సొల్యూషన్ వైపు ఈ లైన్ తిప్పుతుంది. ఇది స్ట్రక్చర్. ఎక్కడైనా మీరు ఏ సానెట్ అన్నా తీసుకోండి ఇలాగే ఉంటుందన్నమాట. Okay, so next this is the love god Cupid and Flora. She the goddess of flowers అనమాట. వీళ్ళిద్దరి మధ్యలో జరిగే సంవాదం, ఒక డైలాగ్ వచ్చేసి మనం చదివే లోటస్ పోయం అనమాట. చూసారా, ఇది ఈ పిక్చర్ని చూస్తే మీకు క్యూపిడ్ లవ్ గాడ్ ఎలా ఉంటాడు, ఒక చేతిలో ఒక బాణం ఉంటుంది, ఇలా ఎగురుతూ ఉంటాడు అనమాట. Okay, so the lotus written by Toru Dutt. ఇప్పుడు మనం పోయంని అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాము. Love came to Flora asking for a flower that would of flowers be undisputed queen. Love came to Flora. ఇక్కడ లవ్ అనేది ఒక దేవుడు అనమాట, క్యూపిడ్ అనే దేవుడు. అంటే మన సాంస్క్రిట్ మైథాలజీలో క్యూపిడ్ అంటే మన్మధుడు అనమాట. సో ఈ లవ్ అనే దేవుడు ఫ్లోరా అనే దేవత దగ్గరికి వచ్చాడనమాట. ఫ్లోరా అంటే ఇలా ఉంటాడు, మా Cupid. Flora అంటే the goddess of flowering plants, పువ్వులు పూసే ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఆవిడ దేవత అనమాట ఫ్లోరా. ఇలా ఉంటుంది. సో ఈ లవ్ అనే దేవుడు ఈ దేవత దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు అనమాట, asking for a flower that would of flowers be undisputed queen. అన్ని పుష్పాల్లోకి కూడా క్వీన్, రాణిలాగా ఉండే ఒక ఫ్లవర్ని నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు. కానీ యాక్చువల్గా జరిగింది అక్కడ సిట్యుయేషన్ ఏంటి అంటే, the lily and the rose long long had been rivals for that high honour. ఆ యొక్క పొజిషన్స్కి ఆల్రెడీ లిల్లీ అండ్ రోజ్ పోటీ పడుతున్నారు. రైవల్స్ అంటే పోటీ పడేవాళ్ళు అనమాట. ఆల్రెడీ నడుస్తోంది పోటీ వాళ్ళిద్దరి మధ్యలో. ఇంకొక కొత్త ఫ్లవర్ని ఈ లవ్ అడుగుతున్నాడు యాక్చువల్గా ఈ సిట్యుయేషన్, ఇట్లాంటి సిట్యుయేషన్లో. So bards of power, bards అంటే పోయెట్స్ అనమాట, కవులు అందరు కూడా, అంటే పవర్లో ఉన్న కవులు అందరూ కూడా had sung their claims. Claims అంటే ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నారు గట్టిగా, డిమాండ్ ఫర్ ఓనర్షిప్ అంటే మేం చెప్పిందే కరెక్ట్ అనే ఒక దృక్పథంతో వాళ్ళు చెప్తున్నారు అనమాట. సంగ్ their claims అంటే ఒక పాటలాగా పాడుతున్నారు వాళ్ళు. The rose can never tower like the pale lily with her Juno mien. Tower అంటే రైజ్ టు గ్రేట్ హైట్స్, అంటే అంత ఎత్తుకు అనమాట, అందరికంటే గొప్పగా ఉండేటట్టుగా రోజ్ ఏమీ ఉండదు అంటే లిల్లీని సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. Like the pale lily with her Juno mien. Pale lily అంటే వైట్ లిల్లీ, ఆ లిల్లీ ఫ్లవర్తో ఏమీ పోటీ పడలేదు రోజ్. జూనో మియన్ అంటే జూనో కూడా, ఈమె కూడా ఒక దేవత అనమాట, బ్యూటీకి దేవత ఈమె. ఈమె అపియరెన్స్తో ఉన్న లిల్లీ రోజ్ కంటే ఎక్కువ అని చెప్తున్నారు అనమాట. రోజ్ ఎప్పుడు కూడా దీంతో సమానం అవ్వలేదు అని ఆ పోయెట్స్ చెప్తున్నారు. ఇంకా రోజ్ని సపోర్ట్ చేసే పోయెట్స్ ఏమంటున్నారు, but is the lily lovelier, Lily ఏమన్నా రోజ్ కంటే బ్యూటిఫుల్గా ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దస్ అంటే అలాగా, thus between flower factions rang the strife in Psyche's bower. అలా ఒక పోట్లాట, ఒక యుద్ధం, మాటల యుద్ధం జరుగుతుందన్నమాట. స్ట్రైఫ్ అంటే పోట్లాట, ఫ్లవర్ ఫ్యాక్షన్స్, ఫ్యాక్షన్స్ అంటే కూడా కొట్టుకోవడం, కొట్లాట అన్నమాట. ఈ పువ్వుల గురించి వాళ్ళు కొట్టుకుంటున్నారు, రోజే గొప్పదని, లిల్లీయే గొప్పదని. ఆల్రెడీ ఆ సిట్యుయేషన్లో ఉన్నప్పుడు ఈ లవ్ అనే గాడ్ వచ్చి ఫ్లోరాని అడుగుతున్నాడు, రోజ్ కంటే గొప్పది, లిల్లీ కంటే గొప్పది, నాకు ఒక ఫ్లవర్ నివ్వు అని చెప్పేసి ఫ్లోరాని అడుగుతున్నాడు. సో ఈ సిట్యుయేషన్ అంతా ఎక్కడ జరుగుతుంది మీకు తెలుస్తుందా? సైకీస్ బావర్. సైకీ అనే దేవత మానసిక సోల్, మన ఆత్మకి దేవత అన్నమాట సైకి. ఆమె యొక్క తోటలో, బవర్ అంటే తోట, అంటే చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఆ తోట, చల్లటి ప్రదేశము. అసలు అందులోకి వెళ్ళంగానే అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఆవిడ మానసిక దేవత అన్నమాట సైకి. అంటే ఈ ఇండైరెక్ట్గా మీకు అర్థమవుతుందా స్టూడెంట్స్, మనిషి యొక్క మెదడులో మానసికంగా ఎప్పుడు కూడా ఈ స్ట్రైఫ్ అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే ఒకదాన్ని మించి ఒకటి ఉండాలి, ఒకదాన్ని మించి ఒకటి ఉండాలి అనే ఆ యొక్క పోరాటము జరుగుతూనే ఉంటుందన్నమాట. ఈ మథనం జరుగుతూనే ఉంటుంది. సో సైకీస్ బవర్ అంటే ఇక్కడ ఒక తోటలాగా చెప్తున్నట్టు. మానసిక ఈ దేవత యొక్క తోట ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. అక్కడ ఈ వాదం అంతా జరుగుతుందన్నమాట. అప్పుడు ఈ లవ్ గాడ్ వచ్చి ఫ్లోరాని అడుగుతున్నాడు, give me a flower delicious as the rose and stately as the lily in her pride. నాకు ఒక ఫ్లవర్ని, అది ఎలా ఉండాలంటే, ఈవిడ సైకి గాడ్ అనమాట. అది ఎలా ఉండాలంటే డెలీషియస్. డెలీషియస్ అంటే రెండు మీనింగ్స్ ఉంటాయి స్టూడెంట్స్. ఒకటేమో టేస్టీ, రుచికరంగా, ఇంకోటి ప్లీజింగ్ టు the ice, అంటే కంటికి చాలా అందంగా కనిపించేది, అంటే రోజ్ లాగా అందంగా కనిపించేది. And stately as the lily in her pride అంటే రాజసం ఉట్టిపడాలి, ఇంకా దాన్ని మించి ఉండొద్దు. ఆ యొక్క ప్యూరిటీ, ఆ పవిత్రత, ఆ రాజసం ఉండాలి, ప్రైడ్గా ఉండాలన్నమాట. ఈ రెండు క్వాలిటీస్ ఉన్న ఫ్లవర్ని ఇవ్వు నాకు అని చెప్పేసి లవ్ ఫ్లోరాని అడుగుతున్నాడు. బట్ ఆఫ్ what colour? అయితే ఏ కలర్ కావాలి? రోజ్ ఏమో రెడ్ కలర్లో ఉంటుంది, లిల్లీ ఏమో వైట్ కలర్లో ఉంటుంది. మరి నువ్వేమో ఆ రెండు కలగలిపిన అది అడుగుతున్నావు, నీకు ఏ కలర్లో కావాలి అని ఫ్లోరా అడుగుతుంది అనమాట లవ్ని. అప్పుడు రోజ్ రెడ్, అప్పుడు చెప్తున్నాడు రోజ్ రెడ్. ఫస్ట్ ఏమో రోజ్ రెడ్ కలర్ని అడిగాడు. Love first chose, love god అది ఫస్ట్ ఎన్నుకున్నాడు rose red. Then prayed, no lily white. తర్వాత అన్నాడు లేదు లేదు నాకు లిల్లీ వైట్ కావాలి. ఇది కూడా డైలమా అనమాట. మనిషికి ఎప్పుడు కూడా డైలమా ఉంటుంది. అంటే మనకు వరాలు వచ్చే టైంకి అది కోరుకోవాలా ఇది కోరుకోవాలా, ఎప్పుడు ఒకలాంటి అంబిషియస్, ఒకలాంటి ఆశ కలుగుతూనే ఉంటుంది అనమాట మనిషి మనసులో. సో అతను ఫస్ట్ ఏమో రోజ్ రెడ్ అన్నాడు, తర్వాత no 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 lily white అన్నాడు, ఆర్ బోత్ ప్రొవైడ్, రెండు కలిపి ఇచ్చేసాయి అని చెప్తున్నాడు అనమాట. అంటే ఎంత ఆశ, ఎంత అంబిషన్ ఉంటారు చూడండి మనిషి. And Flora gave the lotus rose red dyed and lily white, the queenliest flower that blows. అప్పుడు ఫ్లోరా ఇచ్చిందనమాట రెడ్ రోజ్ని కలర్ ఉన్నది, మళ్ళీ లిల్లీ వైట్ ఉన్న కలర్ని, లోటస్ని ఇచ్చిందనమాట. The flower that blows అంటే బ్లాసమ్.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉంది, లోటస్లో ఉన్న క్వాలిటీస్ ఏంటి. సైకి యొక్క కూతురు రోజ్ అన్నమాట, రెడ్ కలర్. మళ్ళీ లిల్లీ యొక్క పవిత్రత వైట్ కలర్, ప్యూరిటీ వచ్చింది. అందుకే లోటస్ అంత గొప్ప ఫ్లవర్ అనమాట. రోమన్ మైథాలజీలో గొప్పదే, మన మైథాలజీలో కూడా, మన పౌరాణికాల్లో కూడా లోటస్కి చాలా అత్యున్నతమైన స్థానం ఉంది. అంటే దేవుళ్ళు కూర్చునే ఫ్లవర్ అనమాట ఇది. మన లక్ష్మీదేవి, సారీ సరస్వతీదేవి కూర్చుండే ఫ్లవర్ కాబట్టి లోటస్కి అంత వాల్యూ ఇచ్చారనమాట. సో ఇప్పుడు మీరు ఫ్లవర్ ఈ పోయం మొత్తం చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి చదవండి అందరు కూడా ఈ పోయం ఇప్పుడు చదివితే మీకు అర్థమవుతుంది. ఏదైనా వర్డ్ మీకు అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను అనమాట అది. సో ఇవి మీనింగ్స్, గ్లాసరీ. అన్ని పదాలకి ఇక్కడ మీనింగ్స్ ఇచ్చారు, మీరు ఏం కష్టపడక్కర్లేదు. అయితే ముందుగా పోయం చదివే ముందు మీనింగ్స్ నేర్చుకోవాలి, అది యాక్చువల్ ప్రొసీజర్ అనమాట. మామూలుగా మేము టీచర్స్ ఏం చేస్తామంటే టైంతో పరుగులు పెడుతుంటాం కాబట్టి పోయం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాము. కానీ మీరు మాత్రం ఎప్పుడైతే మీకు లెక్చరర్ పోయం అనౌన్స్ చేస్తారో అంతకు ముందు రోజే ఈ మీనింగ్స్ అన్నీ మీరు నేర్చుకొని వెళ్ళాలి క్లాస్కి. అప్పుడు మీకు ఎంత బాగా అర్థమవుతుంది, మీరు ఎంజాయ్ కూడా చేస్తారనమాట. అలా ఆ విధంగా మీరు నేర్చుకోవాలి ఎప్పుడైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి అన్నీ కూడా. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మనము ఇప్పుడు సాల్వ్ చేద్దాము, ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, why did Cupid the god of love come to Flora? Cupid Flora దగ్గరికి ఎందుకు వచ్చాడు? మీకు అందరికీ ఆన్సర్ తెలుసు, ఓకే చెప్పండి ఎందుకు వచ్చాడు? ఫ్లోరా లవ్ ఫ్లోరా దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు అనమాట. The Cupid the god of love came to Flora to ask for a flower that would be an undisputed queen of flowers. అంటే ఇంకా దానికి వాదనే ఉండకూడదు అనమాట, అట్లాంటి ఫ్లవర్ కావాలి అని చెప్పేసి ఈ క్యూపిడ్ ఫ్లోరాని అడుగుతున్నాడు అనమాట. So next question, which flowers were competing for the high honour? ఈ యొక్క స్టేటస్కి ఏ ఏ ఫ్లవర్స్ పోటీ పడుతున్నాయి? మీకు ఈ ఆన్సర్ తెలుసు అనమాట కదా. The rose and the lily were competing for the high honour. Third question, what was the cause of the quarrel between the lily and the rose? అవి రెండు ఎందుకు వాదులాడుతున్నాయి, అవి ఎందుకు పోటీ పడుతున్నాయి? The answer, the two rivals rose and lily were competing for the title of queen of flowers. ఆ యొక్క టైటిల్ కోసము అవి పోట్లాడుతున్నాయి అన్నమాట.
Fourth question, what were the claims of the bards for each of the flowers? ఆ పోయెట్స్ ఏం క్లెయిమ్ చేస్తున్నారు, వాళ్ళు ఏం అడుగుతున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు? Poets on the side of the rose praised it as the most beautiful flower because of its color. అట్లాగే poets which sided the lily praised it as the stately flower that towered high. వాళ్ళు ఏమంటున్నారు? ఆ రోజుని మెచ్చుకునే వాళ్ళు రోజుని పొగుడుతున్నారు, లిల్లీని మెచ్చుకునే వాళ్ళు లిల్లీని పొగుడుతున్నారు అనమాట. But both flowers were popular and beautiful because and the poets use their literary power as well as Greek and Roman mythologies to support their argument. వాళ్ళు ఏంటి మామూలుగా ఆర్గ్యూ చేయట్లేదు, వాళ్ళ లిటరరీ పవర్ అంటే వాళ్ళకున్న మొత్తం సాహిత్య శక్తి, సాహిత్యంలో వాళ్ళు ఎంత పట్టు ఉందో ఆ పట్టునంతా ఉపయోగించి వాళ్ళ వాళ్ళ పువ్వులని వాళ్ళు ప్రైజ్ పొగుడుతున్నారు అన్నమాట. టు సపోర్ట్ their argument, వాళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్ని సపోర్ట్ చేయడానికి వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. Fifth question, what according to the bards was lacking in the rose? రోజ్లో ఏం తక్కువైంది? The bards claimed that the rose can never rise to such great heights as the lily, which is white in color and has the appearance of Juno, the goddess of beauty. ఈ గాడెస్ ఆఫ్ బ్యూటీ జూనో, ఆమె అపియరెన్స్తో ఉంటుందంట లిల్లీ, కాబట్టి రోజు అంత ఎత్తుకు ఎదగలేదు అని చెప్పేసి ఆ పోయెట్స్ చెప్తున్నారనమాట, లిల్లీని సపోర్ట్ చేసేవాళ్ళు. Sixth question, how was the lily praised by its defenders? The లిల్లీని praise చేసే వాళ్ళు ఏమంటున్నారు? Poets on the side of the lily praised it as a stately flower that towered high and had the appearance of Juno, the goddess of royal beauty. ఈ లిల్లీని సపోర్ట్ చేసే పోయెట్స్ వాళ్ళు ఏమంటున్నారంటే స్టేట్లీ ఫ్లవర్, స్టేట్లీ అంటే రాజసం ఉట్టిపడే అనమాట, అంటే రాజు రాణిలాగా ఉంటుంది. టవర్డ్ హై అండ్ అపియరెన్స్, ఆమె అపియరెన్స్ అంటే ఎలా కనిపిస్తుంది? జూనో లాగా. జూనో ఎవరు? గాడెస్ ఆఫ్ రాయల్ బ్యూటీ, అంటే ఈ రాజుల రాణులందరూ అందంగా ఉంటారు కదా, వాళ్ళ బ్యూటీతో ఉండే గాడెస్ దేవత ఎవరంటే జూనో. లిల్లీకి అట్లాంటి అపియరెన్స్ ఉంది కాబట్టి రోజ్ దానికి మ్యాచ్ కాదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు అనమాట. Seventh question, what qualities did love desire in the flower? ఈ లవ్ క్యూపిడ్ గాడ్ ఏమి ఆ ఫ్లవర్లో ఏమేమి ఉండాలి అని అడుగుతున్నాడు qualities. Love, who asked Flora for a flower that would be the queen, eventually suggested combining the qualities of both flowers which had rose red and lily white colors. అయితే ఈ లవ్ క్యూపిడ్ గాడ్ ఏమడుగుతున్నాడు ఫ్లోరాతో, ఒక ఫ్లవర్ని ఇవ్వు నాకు, combining both the qualities of లిల్లీది colour ఉండాలి, రోజ్ కలర్ ఉండాలి, ఆ క్వాలిటీస్ అన్నీ ఉండాలి అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. So next question, eighth question, what colour did love choose first and what colour did he finally ask for? ఈ డైలమా ఏంటి లవ్ గాడ్ అడిగేటప్పుడు?
Love first chose red, rose red color, and then he asked for lily white color, and finally he asked for the combination of both the colors. So రెండు కలర్స్ కలిసిన కాంబినేషన్తో అడిగాడు అనమాట. Ninth question, who is declared the undisputed queen and why? ఫైనల్గా ఎవరు అయ్యారు undisputed queen? The lotus is declared the undisputed queen because it has the redness of rose and the paleness of lily. Rose red colour ఉంది, లిల్లీ వైట్ కలర్ ఉంది ఆ లోటస్లో అన్నమాట, undisputed queen. So last question, how is the lotus described in the poem? So lotus ఎలా డిస్క్రైబ్ చేయబడింది పోయంలో? The lotus had the attributes of both the red rose in color and the majesty and towering standard of lily. It is the flower which embodies the qualities of both the rose and the lily, the passion and the qualities. Love was greatly delighted as the lotus was both red and stately white in appearance. Final గా లోటస్ యొక్క క్వాలిటీస్ అన్నమాట ఈ ఆన్సర్. ఇది ఎగ్జామినేషన్లో వస్తుంది స్టూడెంట్, 2 మార్క్స్ క్వశ్చన్లో కంపల్సరీ వస్తుంది. సో మీరు అందరు కూడా ఈ క్వశ్చన్ని నేర్చుకోవాలి. ఓకే స్టూడెంట్స్, అర్థమైందా మీకు అందరికీ ఈ లెసన్? సో అది స్టూడెంట్స్ లోటస్ పోయం అర్థమైంది అనుకుంటున్నాను, క్లియర్గా అర్థమైంది కదా. ఆన్సర్స్ కూడా అన్ని షార్ట్ ఆన్సర్స్ నేను ఇచ్చాను. షార్ట్ ఆన్సర్స్ అన్నీ కలిపి రాస్తే మీకు లాంగ్ ఆన్సర్ అవుతుంది. లేదు అంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు లాంగ్ ఆన్సర్స్ కూడా ఇవ్వబోతున్నాను. So wait for the next video. Okay, so that was about the poem Lotus students. మీకు అందరికీ అర్థమైందా క్లియర్గా? So bye bye for now, take care and thanks for watching. మీకు గనక ఈ ట్యూటోరియల్ నచ్చితే లైక్ చేయడము మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్తో వీడియో షేర్ చేయబడుతుంది. మీకు అందరికీ తెలుసు ఆల్గరిథం, నేను ప్రతి వీడియోలో చెప్తాను. నా కోసం అని పర్సనల్గా అడగట్లేదు, మిగతా స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఇది షేర్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay, bye bye for now. Let's meet up in the next video. Okay students, see you.